ఇలా మసాలాలు నూరి mutton curry అయితే చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి పాతకాలం స్టైల్లో చేస్తున్నాను. ఇలా చేసిన mutton కర్రీని రైస్లో కానీ, రోటీస్లో కానీ, బిర్యానీలో కానీ, పూరీలో కూడా తినచ్చు, అంత బాగుంటుంది ఈ రెసిపీ. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ మట్టి పాత్రలో అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడ నేను ఓల్డ్ స్టైల్లో చేస్తున్నాను కాబట్టి ఇలా మట్టి పాత్రలో వంట చేసుకోవడం వల్ల రుచి బాగుంటుంది. అలానే మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి అంటండి. ఇలా మనం రెగ్యులర్గా ప్రతిరోజు మట్టి కుండలో వండుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఆయిల్ కాగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకొని అలానే నాలుగైదు ఉల్లిపాయలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇక్కడ ఉల్లిపాయలు ఫ్రై అవ్వడం కోసం నేను మూత పెట్టేసి ఉడికిస్తున్నాను. ఇలా మూత పెట్టి ఉడికించడం వల్ల ఉల్లిపాయలు త్వరగా ఉడుకుతాయి, లేదంటే లైట్గా ఉప్పు వేసినా కూడా త్వరగా ఉడుకుతాయండి. ఇక్కడ ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇక్కడ మనకి ఉల్లిపాయలు అయితే కలర్ చేంజ్ అయిన తర్వాత శుభ్రంగా కడిగి తీసుకుని అర కేజీ Mutton అయితే వేసుకోవాలి. Mutton వేసిన తర్వాత ఉప్పు అయితే వేసుకోవాలండి. ఇలా ఉప్పు వేయడం వల్ల Mutton పీస్ అనేది ఇంకొంచెం రుచిగా ఉంటుంది. ఇప్పుడు మంటను హై ఫ్లేమ్లో ఉంచేసి ఒక మూడు నిమిషాల వరకు మటన్ని బాగా ఉడకనివ్వాలి. మూత పెట్టేసి ఉడికించేయండి, ఇంకా త్వరగా ఉడుకుతుంది. ఇక్కడ మనము గమనించినట్లయితే Mutton నుంచి వాటర్ అనేది ఊరుతూ ఉంటుంది. వాటర్ అనేది కూడా చాలా వరకు తగ్గిపోయి నార్మల్గా పీసెస్తే కనిపించాలి, అంతవరకు కుక్ చేసుకోవాలన్నమాట. రెగ్యులర్గా చేసేలా కాకుండా ఈ ఒక్క మసాలా చేసుకోవాలని చెప్పాను కదా, ఆ మసాలా కూడా నేను ఇక్కడ చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. అలా చూడడం వల్ల మీకైతే క్లియర్గా అర్థమవుతుంది రెసిపీ ప్రాసెస్ అంతా కూడా. చాలా సింపుల్గానే ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మసాలా కోసం కాల్చిన ఎండు కొబ్బరి ముక్కలు, అలానే ఐదారు లవంగాలు, ఐదారు యాలకులు, అలానే అల్లం ముక్క, అలానే వెల్లుల్లిపాయలు తీసుకొని గ్రైండ్ చేసుకొని తీసుకోవాలండి. కొబ్బరి మసాలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసేయాలి. ఇక్కడ గమనించినట్లయితే మనకి ఇక్కడ Mutton పీస్ అనేది బాగా ఉడికిపోయినట్టేనండి. ఈ టైంలో మనం పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకొని, అలానే పావు టేబుల్ స్పూన్ మసాలా పొడి కూడా వేసుకొని మూడున్నర లేదా నాలుగు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. ఇక్కడ మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసిన తర్వాత ఈ విధంగా Mutton ముక్కలకు పట్టేలాగా కలుపుకుంటూ ఉడికించాలండి. ఆ తర్వాత ఆ తర్వాత మూడు టమాటాలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. టమాటో మగ్గేంత వరకు అయితే మూత పెట్టేసి మగ్గనివ్వాలన్నమాట. మూత పెట్టి మగ్గనిస్తే త్వరగా మగ్గిపో. ఇక్కడ చక్కగా టమాటాలు మగ్గిపోయిన తర్వాత మనమైతే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. మనకి ఎంత గ్రేవీ కావాలి అనే దాన్ని బట్టి మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ గ్లాసున్నర వాటర్ అయితే యాడ్ చేశానండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే మంటను హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించేయండి. ఆ తర్వాత మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి మసాలా కూడా వేసేసుకోవాలి. ఈ కొబ్బరి మసాలా వేయడం వల్ల కర్రీ అనేది కొంచెం చిక్కబడుతుంది, అలానే టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలానే కొంచెం కూరతో ఎక్కువ అన్నం అయితే కలుస్తుంది అనమాట. మనకి తక్కువ కూరతో కూడా ఎక్కువ గ్రేవీ వస్తుంది ఇలా చేస్తే.
ఇక్కడ ఇంకా మనం ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. కర్రీని చక్కగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టి ఉంచేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడికించేసేయండి. కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని ఉడికించుకోండి. ఇక్కడ మనము ఒకటి గమనించాలి, కర్రీ నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతూ పైకి తేలుతూ ఉంటుంది అనమాట. ఇలా అయితే కర్రీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థం. చాలా ఈజీ ప్రాసెస్లో mutton curry ఎలా చేయాలో ఈ వీడియోలో నేను చెప్పాను కదా. వీడియో మీకు నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. అలానే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ మళ్ళీ మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు వీడియోస్ అయితే విజిట్ చేయండి.